పద్దు ప్రకారం మడతలన్నీ అప్పగించేశాను అమ్మగారు.
అప్పగించేసావు కానీ అందులో ఎన్ని చించుకొచ్చావో కూడా లెక్క చెప్పు.
లేదమ్మగారు.
మమ్మీ, అవన్నీ నేను చెప్తాను.
ఏమిట్రా ఇది?
డాక్టర్ మనోహర్ ఎల్ఎంపి మంచి రోజు చూసి ఇంటికి కట్టేస్తాను.
అక్షరాలు ముచ్చటగా ఉన్నాయి.
రోగాలన్నీ కుదరడానికి మందులన్నీ ఇందులో ఉన్నాయి.
అందులో మీకు కూడా మందు ఉందండి?
నీకు కూడా ఉందో సంగన లోపల పెట్టే.
అయ్యో అయ్యో, ఇది ఎక్కడ రావదండమ్మా?
రోగులు రా లంకప్ప. అబ్బాయి బోర్డు తెచ్చాడా లేదో, వైద్యం కోసం రోగులంతా ఎలా బారులు తీరు వస్తున్నారో చూడు.
మమ్మీ వచ్చారా? Very good very good. Mummy చూసావా క్యూ? ఫస్ట్ కేసు బాగా అర్థం చేసుకో. వీడు కన్ను తీసి వాడికి వేస్తాను, వాడు కాలు తీసి వీడికి వేస్తాను. నలుగురు ఒకటి వాళ్ళని చెడగొట్టి ఇద్దరు మంచి మనుషులు చేస్తాను.
బిచ్చం పెడతానంటే వచ్చా కానీ చావడానికి చోట్లేక ఇక్కడికి వచ్చావటయా?
అవునరా, నా వైద్యాన్ని తట్టుకుంటేనే పెంచావా, లేకపోతే మోక్షం. కమాన్ కమాన్ కమాన్.
అయ్యా, మీ కమానికో దండం, మీకో దండం. వస్తాం బాబు.
ఒరి నీ దుంపతగా కన్ను కాళ్ళు బాగా చేస్తా ఉంటే అలా పోతున్నారేరా?
వద్దులేండి అమ్మగారు, ఈ లోకంలో కుంటోళ్ళకి గుడ్డోళ్ళకి పుణ్యానికైనా కాస్త ముష్టేస్తారు. అన్ని అవయవాలు చక్కగా ఉన్న వాళ్ళని అడుక్కునేవరండి, పని చేసుకోమంటారు. పని దొరికేసరికి మా ప్రాణాలైపోతాయి. ఏదో మమ్మల్ని ఇట్టా బతకనేయండి అమ్మా, వస్తాం.
బ్రెయిన్లెస్ ఫెలోస్, నా వైద్యానికి తట్టుకోకపోతే ఇంకే పోతారు వీళ్ళు.
అదృష్టం బాబోయ్.
మరి చిన్న ఇంజక్షన్.
అయ్యో బాబోయ్, పెళ్ళాం పిల్లలకి వెళ్ళండి బాబు.
లంకప్ప, ఇంత లావుపాటు మనిషివి ఇంత చిన్న సూదికి భయపడతావే? పర్వాలేదు.
మీకేం పర్వాలేదు బాబు, చచ్చేది నేనేగా.
చాలా లంకప్ప, ఒకవేళ చచ్చావనుకో నేను వైద్యం మానేస్తాను.
బాబాబు, అదేదో ఇప్పుడే మానేయండి బాబు.
No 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 Lankappa, నువ్వు చావాలి నేను మానాలి.
అయ్యో బాబు,
No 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 Lankappa, నువ్వు చావాలి నేను మానాలి. నువ్వు చావాలి. అమ్మగారు, చ చ చ చ చ దేహాలని మరమ్మతు చేసి దేశాన్ని బలంగా చేద్దామంటే అందరూ పారిపోతారే.
మొర్ర అంటే వదిలిపెట్టరాదట్రా.
ఏం చేస్తాం, దేశం కర్మ.
ఒరే, దేశం కర్మ కాదురా, ఇదంతా నా కర్మ. నువ్వు ముందు లోపలికి పో. కర్మ భగవంతుడా.
అరే, చాలా చిత్రంగా ఉంది. ఏం జరిగింది ఏంటి అలా కూర్చున్నావు?
మన అబ్బాయికి డాక్టర్ పిచ్చి మరీ ముదిరిపోతూ ఉంది. అడ్డమైన వాళ్ళని మందులు కంటూ ఇంట్లో తోలుకొస్తున్నాడు.
అమ్మయ్యా, ఇప్పటికైనా నీకు తెలిసి వచ్చినందుకు చాలా సంతోషం.
నా తెలివితేటలు మీరే వెంచక్కర్లేదు, నేను Lakshmipathi
and company private limited వారి కూతురువి. అసలు విషయం చెప్పు.
అబ్బాయికి తొందరలో పెళ్లి చేస్తేనే కానీ పిచ్చి కుదరదు కనుక
పెళ్లి కూతుర్ని చూడాలంటావు.
మీరు చూసేదేమిటి నా మొహం? పట్టాభి గారు అమ్మాయిని మా నాన్న ఎప్పుడో నిశ్చయం చేసిపోయారు.
మరి ఇంకే?
పట్టాభిని పిలిచి పెళ్లి చూపులకు వస్తున్నాను కబురు చేయండి.
అలాగే.
ఇదిగో, నేను అన్ని విషయాలు ఊటీలోనే మాట్లాడేశాను కానీ మీరేం మాట్లాడకండి.
మరి అది కూడా నువ్వే చెప్తే పోలే.
ఆ మగవాడిని మగవాడిని అంటావు కదటయ్యా, అందుకని ఆ చివరి మాట ఏదో మగవాడి చేతే చెప్పిద్దామని.
అయితే నువ్వు ఆడదానివే అన్నమాట.
సరే గాని ముందు ఆ పని చూడండి.
కొంచెనా?
ఆ రండమ్మా, కూర్చోండి.
ఏమిటో అల్లుడు, ఈ మధ్య కుక్కలు కూడా ఆపరేట్ చేస్తున్నావట?
అవును మామగారు, ఫోటో కూడా పేపర్లో పడింది, మీరు చూడలేదా?
ఏది చూడలేదు. రే సినయ్య,
మమ్మీ, పెళ్లి కూతురు ఎక్కడ కనిపించింది? Where is my darling?
ఏంటంటాడు?
ఇదిగో జానకి, నువ్వు పాతకాలపు దానివి, వాళ్ళు కొత్త కాలపు వాళ్ళు. వాళ్ళు ఏమన్నా నువ్వు సరే అంటూ తలూపు, నువ్వు కాదన్నావా వాళ్ళు ఈ సంబంధం కాదంటారు, నేను మళ్ళా ఊళ్ళ మీద పడాలి.
తప్పుతుందా మరి ఆడపిల్లల తండ్రికి?
ఏదమ్మాయి, ఒక పాట పాడమ్మా.
నో మమ్మీ, ఇప్పుడు పాటలు ఎందుకు? నాలుగు రూపాయలు పడేస్తే కావాల్సిన గ్రామ్ ఫోన్ రికార్డులు. ఇప్పుడు ఆరోగ్యం ఇంపార్టెంట్, ఆరోగ్యం.
బావా డాక్టర్లే అమ్మా, అందుకని.
ఏమండి మీ పేరు?
ఇందిరా.
ఇందిరా. చూడండి, ఆడవాళ్ళు సగం వయసే చెప్తారట, మీరు మట్టుకు నిజం చెప్పాలి. ఇది పెళ్లి టెస్ట్ కాదు, ఆరోగ్యం టెస్ట్. మీ వయసు ఎంత? అరే నాది ఆడడం లేదు, పాడుతూ ఉంది, పాడుతూ ఆడుతూ ఉంది. నెక్స్ట్ ఏదండి? ఆహాహా, వండర్ఫుల్. లై తప్పకుండా డబల్ బేస్లో. ఓహోహోహో. ఏది మీ కళ్ళు వేయండి.
అక్కర్లేదు.
ఆహా, మీ కళ్ళల్లో నేనే కనిపిస్తున్నాను. మరి మీకు?
నీ మొహం.
ఓ, నోరు మమ్మీ నోరులాగానే ఉంది. తగ్గడానికి మందిస్తాను. మమ్మీ ఆరోగ్యం బ్రహ్మాండం.